ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకోవాలి. లేకపోతే నార్మల్ రైస్ అయినా తీసుకొని బాగా ఇలా వాష్ చేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ను కూడా వేసుకొని ఎగ్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటు ఇటు బాగా టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్స్ని కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఉల్లిపాయలు కూడా దోరగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా బాగా రంగు మారిన తర్వాత సగం ఉల్లిపాయల్ని అందులోనే ఉంచుకొని ఇంకొక సగం ఉల్లిపాయల్ని, బాగా ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్ని సగం తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ పక్కకు పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఏం చేయాలో నెక్స్ట్ తర్వాతకి చెప్తాను. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, షహజీరా, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం కడుగు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని వాటర్ అనేది ఇలా తెరులుతున్నప్పుడు నానపెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సగం కుక్ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని గార్నిష్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ పక్కకు తీసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇలా పైన కొంచెం గార్నిష్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నారంటే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ అయినా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేసేస్తారు. కానీ కొలతలు అనేది కరెక్ట్గా ఉండాలి. మీరు తీసుకునే కొలతలు కరెక్ట్గా ఉన్నట్టయితే బిర్యానీ అనేది చాలా పొడి పొడిగా చాలా బాగా కుదురుతుంది. చూస్తుంటూనే నోరూరిపోతుంది. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.